Praise the Lord. నేటి దిన వాగ్దానము: దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. కీర్తనలు 37:11వ వచనము. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కనుక దేవునికి సమర్పించుకుందాము, ఒకరినొకరు లోబడి ఉందాము. తగిన సమయంలో ఆయన వలన ఘనత పొందులాగున ప్రభువునందు భయభక్తులతో మెలుగుదాము. ప్రార్థన. తండ్రి, సమర్పణతో దీనత్వం కలిగి ఉండడం నాకు నేర్పించు. నీ కుమారుని ద్వారా ఇది ప్రసాదించు. గర్వమును అహంకారమును సహించని దేవుడవని, దీనులను నమ్రత గల వారిని లేవనెత్తువాడవని నేనెప్పటికీ మరువకుండునట్లు నన్ను ఆశీర్వదించు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.